దొండకాయ ముక్కలు వేస్తున్నాను. ఈ దొండకాయలను శుభ్రంగా కడిగేసుకుని చిన్న ముక్కలు కోసుకుని గిన్నెలో వేసుకోవాలి.
తడి లేకుండా.
తడి ఉండదు, ఉండకూడదు ఏమ్మా. తర్వాత ములక్కాడ ముక్కలు వేస్తున్నాను. అవి కూడా ఇలాగే కడిగేసి చక్కగా ఆరిన తర్వాత వేసుకోవాలి. తర్వాత క్యారెట్, అది కూడా అలాగే సన్నగా ముక్కలు తరిగేసుకుని అవి కూడా వేసుకోవాలి.
దొండకాయ ముక్కలు, ములక్కాడ, క్యారెట్.
దొండకాయ, క్యారెట్ ఏమో. తర్వాత ఉప్పు వేస్తున్నాను. ఉప్పు సరిపడా ఉప్పు చూసుకుని వేసుకుని, ఉప్పు అయిపోయింది, కారం వేస్తున్నాను. తర్వాత ఆవుపొడి, ఆవుపిండి. తర్వాత ఎల్లుల్లిపాయలు. తర్వాత నిమ్మరసం.
రెండు.
నూనె. ఇప్పుడు కలుపుకోవాలి.
కలిపి. ఇంకా నూనె పోయాలా?
ఇంక చాలు.
సెకండ్ టైం పోసావు కదా మళ్ళీ.
నాకు సరిపోలేదని చూస్తున్నా.
ఇంకా నూనె పడుతుంది, తర్వాత మనం వేసుకోవచ్చు.
వెయ్యి, నూనె పడితే వెయ్యి.
చాలు. రసం ఏదమ్మా?
నిమ్మరసం వేస్తున్నావు మళ్ళీని.
కొంచెం కొంచెం ఇప్పుడే జోరు వచ్చేసినట్టుంది. అలా రావాలి.
ఎలా రావాలి?
ఇది జోరుగానే ఉండాలి, ఓటు ఉండాలి. ఓటు ఉంటే వీళ్ళకి పచ్చడి కూడా బేగ కలిసి వస్తుంది. రేపటికి కాళ్ళు చూడు ఎలాగైపోతాయి.
అయిపోయిందా?
అయిపోయింది, పచ్చడి రెడీ.
కొంచెం ఆయిల్ పడుతుందా?
ఇంక పెడదాం, బాగుంది.
రేపటికి ఇంకా పైకి.
రేపటి నూనె అదే వచ్చేస్తుంది, బాగుంటుంది. ఇప్పుడే నూనె కనపడుతుందా? ఇంకా బాగుంటుంది.
మొత్తం ముక్కలన్నీ పుల్ల పుల్లగా పడతాయంటావా?
అన్నీ పులుపు వచ్చేస్తాయి.
ములక్కాడ, క్యారెట్.
క్యారెట్ చెప్పక ఇంక శుద్ధిగా
టేస్ట్ బాగుంటుందా?
చాలా బాగుంటుంది.
ఇది బాగుంటుందా, దొండకాయ బాగుంటుందా?
అది ఇది కూడా బాగుంటాయి. దొండకాయ అసలు దొండకాయలాగే ఉండదు మా, ఎంత బాగుంటుందో.
కాలీఫ్లవర్ avakaya బాగుంటుందా, ఇది బాగుంటుందా?
రెండు బాగుంటాయి, అందుకే రెండు తెస్తా.
సరే సరే.
రెండు పచ్చళ్ళు సూపర్ పచ్చళ్ళే.
కొంచెం సరిగా ఎండ కదా బాగా. చాలు. ఇంకా వచ్చిందా?
అబ్బా, చూపించేది. ఇది పెద్ద దుంపే.
అందుకే తీసాను.
సరే సరే.